Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. Thirty days thirty cars జాతరలో డే ఎయిటీన్లో కార్ తీసుకొచ్చానండి వ్యాగనార్ని. ఈ థర్టీ డేస్ థర్టీ కార్స్ జాతర అనేటువంటి కాన్సెప్ట్తో మీ ముందుకు ఇప్పటికీ పదిహేను కార్లు పదిహేడు కార్లు తీసుకొచ్చాము. పద్దెనిమిదో కారు ఇదండి, వ్యాగనార్ అండి. ఒకసారి వెహికల్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి వెహికల్ మొత్తం అంతా రైట్ రౌండ్లో ఒకసారి క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్. క్లారిటీగా వెహికల్ మొత్తం అంతా మీరు చూడండి. రెండు వేల తొమ్మిది మోడల్ అండి. వెహికల్ వచ్చేపాటికి వ్యాగనార్ ఎల్ఎక్స్ఐ, ఫ్యూయల్ టైప్ వచ్చేపాటికి పెట్రోలు. వెహికల్ మొత్తం అంతా మీరు చూసుకోవచ్చండి. నాలుగు సీల్ టైర్స్తో వెహికల్ అయితే ఉంది. మొత్తం ప్రతిదీ చూడండి. వెహికల్ అయితే ఆల్రెడీ ఇంజిన్ స్టార్ట్లోనే ఉంది. చూశారు కదండి ఫుల్ వీడియో. వెహికల్ అయితే రెండు వేల తొమ్మిది మోడలు. వెహికల్ అయితే డే ఎయిటీన్ అండి. ఫుల్ థర్టీ డేస్ థర్టీ cars జాతరలో భాగంగా డే పద్దెనిమిదో వెహికల్ అండి ఇది. పద్దెనిమిదో కారు. పదిహేడు కార్లు ఇప్పటి వరకు పోస్ట్ చేసాము. పోస్ట్ చేసిన ప్రతి ఒక్క కారు రీజనబుల్ ప్రైస్లో ఉండడం వల్ల ప్రతి ఒక్క కారు సేల్ అయితే అయిపోతుంది. చాలా లాంగ్ లాంగ్ నుంచి మా దగ్గరికి అయితే వస్తున్నారు. అందునిమిత్తమే మేమందరం ప్రత్యేకంగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అండ్ ఈ వెహికల్ కూడా మీరు చూసుకోవచ్చు. కేవలం డెబ్బై ఐదు వేలు మాత్రమే వెహికల్ ప్రైస్ అండి. మనం ఇచ్చే ప్రైజులు ఎవరు ఇవ్వలేరు, ఎందుకంటే మనం చాలా తక్కువ మార్జిన్స్తో బిజినెస్ చేస్తాం కాబట్టి లాభాలు ఎక్కువైతే ఆశించము. వెహికల్ వచ్చేపాటికి రెండు వేల తొమ్మిది అండి. వ్యాగనర్ ఎల్ఎక్స్ఐ అండి. ఫ్యూయల్ టైప్ వచ్చేపాటికి పెట్రోలు. టైర్స్ కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు సీల్ టైర్స్ అయితే వెహికల్కి అయితే ఉన్నాయి. మొత్తం నాలుగు టైర్స్ మీరు చూసుకోవచ్చు అండి. బ్రిడ్జ్స్టోన్ టైర్స్ అయితే నాలుగు ఉన్నాయి, బ్రాండ్ న్యూ టైర్స్. ఇంటీరియర్ కూడా మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంటీరియర్ కూడా మీరు చూడండి. నాలుగు పవర్ విండోస్ కూడా వెహికల్కి అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. ఏసీ కూడా నెంబర్ వన్గా వర్క్ అయితే అవుతుందండి. కిలోమీటర్ డ్రైవ్ అయితే ఒక లక్ష పదమూడు వేలు తిరిగింది. సరే, బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ కూడా మొత్తం అంతా చాలా నీట్ అండ్ క్లీన్. ట్రాన్స్ఫర్ అయితే నేమ్ ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇలానే నేమ్ ట్రాన్స్ఫర్ కాకుండా ఆధార్ కార్డు ప్రాబ్లమ్ ఉంది అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మీ ముందుకైతే ఇప్పటివరకు తీసుకురాలేదు, కానీ ఇప్పుడు తీసుకొచ్చాము. నేమ్ ట్రాన్స్ఫర్ అవ్వని వెహికల్. ఇలానే వెహికల్ అయితే యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఉండదు. వెహికల్ అయితే seventy five thousand plus seven thousand office commission ఉంటుంది. గమనించండి. వెహికల్ మొత్తం అంతా మీరు చూసుకున్నారు కదా. డిక్కీ స్పేస్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఒకసారి డిక్కీ స్పేస్ కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. డిక్కీ స్పేస్ కూడా మంచి లగేజ్ కూడా మీకు సెట్ అవుతుంది అనమాట. వెహికల్కి ఎక్కడ రెస్ట్ అది అట్లాంటిది ఏం లేదు. చిన్న చిన్న మైనర్ టచ్ ఆఫ్స్ అయితే చేయించారు కస్టమరు. ఇంకా మీరు చేయించుకుంటే చాలా నీట్గా ఉంటుంది. డిక్కీ అయితే చేంజ్ చేశారండి. ఇది కంపెనీ నుంచి వచ్చినటువంటి డిక్కీ కాదు, చేంజ్ చేశారు. అండ్ మీరు డోర్స్ కూడా మీరు చూసుకోవచ్చు. డోర్స్ ఏ ఒక్క డోరు మారలేదండి, అన్నీ ఆల్ ఒరిజినల్ డోర్స్తో ఉన్నాయి. అండ్ ఈ డోర్ కూడా మారలేదు, ఒరిజినల్ డోర్స్తో అయితే ఉన్నాయి. సరే, వెదర్ షీట్ కూడా తీసి చూపిస్తాను.
ఎక్కడ ఏమీ యాక్సిడెంట్ అవ్వడం అనేది ఏది లేదండి. మీరు చూసుకోవచ్చు, ఈ పంచ్ మార్క్స్ అనేవి చూసుకోవచ్చు. రోబోటిక్ పంచ్ మార్క్స్ ఒరిజినల్గా ఉన్నాయి. రెస్ట్ అయితే ఎక్కడ లేదు, బాడీ అండర్ బాడీ రెస్ట్ కూడా లేదండి. చాలా క్లారిటీగా ఉంది. ఈ డోర్ అయితే చేంజ్ కాలేదు. ఈ డోర్ కూడా మీరు చూసుకోవచ్చు, ఈ డోర్ కూడా చేంజ్ కాలేదు, ఒరిజినల్ లెడ్తో ఉంది. అండ్ మీరు కింద వరకు చూడొచ్చు, రెస్ట్ కూడా లేదండి, చాలా ఒరిజినల్గా ఉంది అది. అండ్ ఈ పిల్లర్ సైజ్ కూడా మీరు చూసుకోవచ్చు, పిల్లర్స్ కూడా ఒరిజినల్గా ఉన్నాయి. మీరు బాడీ ఇన్నర్ బాడీ కూడా మీరు చూసుకోవచ్చండి, ఒరిజినల్గా ఉంది బాడీ, ఎటువంటి రెస్ట్ లేదు. ఇవి మీరు ఒకసారి దగ్గరికి వచ్చి చూడండి ఫ్రెండ్స్, ఇవి పంచ్ మార్క్స్ ఉన్నాయి చూసారా. ఈ పంచ్ మార్క్స్ అనేవి ఎటువంటి డిస్టర్బెన్స్ అవ్వకూడదు. ఒకవేళ పంచ్ మార్క్స్ ఈ మధ్య కొత్త కాలంలో వేస్తున్నారు పంచెస్ కూడా, అవి కూడా మనం కనిపెట్టేయచ్చు ఎలా వేసారు ఏంటనేది. ఇది ఒరిజినల్ పెయింట్ అనమాట, లోపల ఉండేటువంటి పెయింట్. ఫ్రంట్ సైడ్ కూడా నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి, యాక్సిడెంట్ అయితే కాలేదు. ఈ డోర్ కూడా మారలేదు. ఇంజిన్ ఆల్రెడీ స్టార్ట్లో ఉంది ఫ్రెండ్స్. ఒకసారి ఇంజిన్ స్టార్ట్లో ఉంది కాబట్టి ఒకసారి బానెట్ కూడా తీసి చూపిస్తాను మీకు. బానెట్ ఏమైనా చేంజ్ అయిందో లేదన్నది కూడా చూపిస్తాను సార్. మీరు చూసుకోవచ్చు, ఇంజిన్ సైడ్ అయితే ఫ్రంట్ బానెట్ అయితే మార్చుకున్నారండి, కానీ నీట్గా ఉంది, చేంజ్ అయితే చేశారు. ఇంజిన్ సైడ్ అయితే మీరు చూసుకోవచ్చు, రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన బ్యాటరీ ఉంది వెహికల్కి అయితే, ఒరిజినల్గా ఉంది ఇంజిన్ సైడ్ అంతా. గ్యాస్ ఏమన్నా వస్తుందా అనేది చూపిస్తాను, ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇంజిన్ గేజ్ తీసాము, గ్యాస్ ఏమన్నా వస్తుందేమో చూడండి, క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్, క్లారిటీగా చూడండి, చీకటిగా ఉంది. ఎటువంటి గ్యాస్ రావడము స్మోక్ రావడం లేదండి. ఇంజిన్ సైడ్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఆల్రెడీ వీడియో స్టార్ట్ చేసిన కాడి నుంచి ఇంజిన్ రన్నింగ్లోనే ఉందండి, ఎటువంటి విధమైనటువంటి ఇబ్బంది లేదు, అంతా పర్ఫెక్ట్గా ఉంది. ఈ వెహికల్తో ఎక్కడికైనా సరే మీరు జర్నీ అయితే చేసుకోవచ్చు. అండ్ లెర్నింగ్ పర్పస్
నేర్చుకుందామన్న వాళ్ళకైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ చాయిస్ అయితే అవుతుందండి. వ్యాగనార్తో వెహికల్ డ్రైవింగ్ అయితే చాలా బాగుంటుంది. హైట్ కూడా ఉంటుంది కాబట్టి కొద్దిగా హైట్ ఉండే పర్సన్స్ కూడా.
ఈ డోర్ కూడా మీరు చూసుకోవచ్చు.
ఈ డోర్ కూడా చేంజ్ అవ్వలేదు, నాన్ యాక్సిడెంటల్ డోర్ అనమాట. మీరు డోర్ లెడ్ ఒకసారి మీరు చెక్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి డోర్.
కింద అయితే లెడ్ దగ్గర లైట్గా రస్ట్ అయితే వచ్చింది, అదొకటి గమనించండి. అండ్ ఇది పవర్ విండోస్ కూడా ఆటో కప్ కంపెనీ అనమాట. పవర్ విండోస్ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్లో చేయించారనమాట. ఓన్లీ పవర్ విండోస్కే ఫిఫ్టీన్ టు ఎయిటీన్ థౌజండ్ అవుతుంది. అండ్ మీరు ఇన్నర్ బాడీ కూడా బాడీ కూడా మీరు చూసుకోవచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. ఎటువంటి చేంజ్ అవ్వడం కానీ, యాక్సిడెంట్ అవ్వడం కానీ, వెల్డింగ్ పెట్టడం కానీ అట్లాంటిది ఏం లేదు, అంతా ఒరిజినల్గా ఉందండి, పర్ఫెక్ట్గా ఉంది. అండ్ ఈ డోర్ కూడా చూద్దాము. పంచ్ మార్క్స్ అండ్ వచ్చేపాటికి ఇయర్ మార్క్స్ కూడా మొత్తం ప్రతి డోర్కి ప్రతి గ్లాస్కి చేంజ్ కాలేదు. ఈ డోర్ కూడా మీరు చూసుకోవచ్చు, ఇది నాన్ నాన్ యాక్సిడెంటల్ అనమాట. మొత్తం చూసుకోవచ్చు, దీనికి రెస్ట్ కూడా లేదు డోర్కి. అండ్ ఇది కూడా మీరు చూసుకోవచ్చు, ఇది కాలేదండి. ఇది డైరెక్ట్ కస్టమర్ అనమాట తీసుకొచ్చారు. మొత్తం అంతా మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మొత్తం క్లారిటీగా వెహికల్ కొద్దిగా లెంత్ అయినా అయినప్పటికీ నేను ఆ టైం వెచ్చించి తీస్తున్నాను కాబట్టి మీరు కూడా చూడండి. లెంత్ ఉన్నప్పటికీ మీకు వెహికల్లో మొత్తం పిన్ టు పిన్ క్లారిటీ రావడం కోసమే నేను వెహికల్ ఈ విధంగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కేటాయించి చేస్తానన్నమాట. పిన్ టు పిన్ మొత్తం అంతా వెహికల్ హిస్టరీ అంతా చెప్పేస్తాను, ఎటువంటి డౌట్ లేదు, ప్రాబ్లం లేదు. అండ్ కోడ్స్ కూడా ఉన్నాయండి. మొత్తం గ్లాస్ మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క కోడ్ అంతా టూ థౌజండ్ నైన్ కోడ్స్ క్లారిటీగా చూడండి. నైన్ మోడల్ కాబట్టి జీరో నైన్ అని మెన్షన్ చేసి ఉంటుంది. అండ్ ఇటు సైడ్ కూడా చూసుకోవచ్చు, దీనికి కూడా కోడ్ ఉందన్నమాట. క్వార్టర్ ప్యానల్కి కూడా కోడ్ ఉంది. అండ్ ఆల్ డోర్స్కి కోడ్స్ అయితే ప్రతి ఒక్క డోర్కి మెన్షన్ చేసి అయితే ఉంచారు. అండ్ ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేద్దాం ఫ్రెండ్స్, ఒకసారి రండి టెస్ట్ డ్రైవ్ చేద్దాం మనము. ఫ్రెండ్స్ టెస్ట్ డ్రైవ్ చేస్తున్నాము, చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్ వెహికల్ మీరు గమనించవచ్చు, అంత పర్ఫెక్ట్గా ఉందండి. ఇంజిన్ కానీ ఏసీ కానీ షాక్ అబ్జర్వర్స్ సస్పెన్షన్స్ కూడా బాగుందండి వెహికల్కి. సస్పెన్షన్ కూడా బాగుంది ఫ్రెండ్స్.
ఇంజిన్కి అయితే చెక్ లైట్ సింబల్ ఒకటి వస్తుంది, చూడొచ్చు. ఓల్డ్ మోడల్ వెహికల్స్ కాబట్టి చెక్ లైట్ సింబల్స్ వస్తాయి. లక్ష పదమూడు వేలు రీడింగ్ అయితే తిరిగిందండి వెహికల్ అయితే. డాష్ బోర్డ్ అది కూడా చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది. పవర్ విండోస్ కూడా మీరు చూసుకోవచ్చు. పవర్ విండోస్ అయితే వర్క్ అయితే అవుతున్నాయి, కానీ చిన్న చిన్న విధంగా కంప్లైంట్స్ అయితే ఉన్నాయి. ఎవరైతే కడుతుంది ఫ్రెండ్స్, ఇది మన ఆఫీస్ అనమాట. మన ఆఫీస్కి అయితే వచ్చేసాము ఫ్రెండ్స్. ఇలాంటి లో budget vehicles number of vehicles అయితే మన దగ్గర అయితే ఉన్నాయి. ఇప్పుడు మీ ముందుకి డే ఎయిటీన్ వెహికల్ అయితే తీసుకొచ్చాను. ఇంకా thirty days thirty cars జాతరలో ఇంకా మరిన్ని వెహికల్స్ అయితే మన ముందుకు వచ్చినాయి. వెహికల్స్ అయితే వీడియో తీయడానికి కుదరడం లేదు కాబట్టి కొన్ని కొన్ని వెహికల్స్ అయితే వీడియో తీయకుండానే సోల్డ్ అవుట్ అయితే అయిపోతున్నాయి. మరిన్ని వెహికల్స్ మీ ముందుకు తీసుకురావాలని నేనైతే ఆశపడుతున్నాను. ఇలా ఇలానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నోటిఫికేషన్ వస్తుంది. దానివల్ల మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ అయితే వస్తుంది. ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఛానల్ ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేవాడికి గుడివాడ అండి, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, రాజధాని విజయవాడ నుంచి జస్ట్ ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. మా ఆఫీస్కి అయితే మీరు డైరెక్ట్గా వచ్చేసేయచ్చు, వెహికల్స్ అయితే చూసుకోవచ్చు. Thank you for watching friends, bye.